అందరికీ నమస్కారం. నేను మీ Vasu Yadav, Tirupati cooperative bank vice chairman, ఉమ్మడి చిత్తూరు జిల్లా అధికార ప్రతినిధి, YSR Congress Party. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు ఎలా తయారవుతున్నాయంటే ఒక కొత్త నిర్వచనాన్ని ఈ కూటమి ప్రభుత్వం రాజకీయాలకి తీసుకొని వచ్చింది. రాజకీయాలు అంటే ప్రజలకు సేవ చేయడం, ముఖ్యంగా పేద ప్రజల బాసటగా నిలవడం, ఈ రాష్ట్రంలో అన్యాయం జరిగిన ప్రజల వైపు నిలబడి న్యాయం చేసేలాగా ఉన్న రాజకీయాలని కాస్త స్వార్థ ప్రయోజనాల కోసం తన అధికారమే లక్ష్యంగా ఎవరు ఎలా నష్టపోయినా లేదా ఎవరు ఎలా నాశనం అయిపోయినా పట్టించుకోకుండా అధికారమే పరమావధిగా ఈరోజు రాజకీయాలు తయారవుతున్నాయి. ఒకప్పుడు చూస్తే పేద ప్రజల్ని ఆదుకునే లక్ష్యంతో రాజకీయాలు చేస్తున్నటువంటి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, అలాగే YSR Congress Party అధినేత అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా చెప్పాలనంటే పేద ప్రజలకి ప్రభుత్వాన్ని తన గడప దగ్గరికి తీసుకొచ్చిన ఘనత ఎవరికైనా దక్కుతుంది అని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. ఓవైపు చూస్తే సచివాలయాలు, ఓవైపు చూస్తే అభివృద్ధి, ఓవైపు చూస్తే సంక్షేమ పథకాలు, ఓవైపు చూస్తే 1.5 లక్షల పైగా సచివాలయ ఉద్యోగస్తులతో ఎంప్లాయ్మెంట్ కల్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి తగ్గుతుంది. ఇవన్నీ చూస్తున్నట్లయితే ఇప్పుడు ఈ రాష్ట్రం ఏ వైపు వెళ్తుంది అనేది ఓ బాధతో పేద ప్రజలందరూ కూడా నలిగిపోతున్నారు. ఎవరికి సంక్షేమం దొరకట్లేదు. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, విదేశీ విద్య దీవెన, అమ్మఒడి, విద్యా కానుక, గోరుముద్ద, జగనన్న ఆనిముత్యాలు, నాడు నేడు, స్పందన, రైతు భరోసా, సున్నా వడ్డీ పంట రుణాలు, ఉచిత పంట బీమా, షాదీ తోఫా, ఉచిత విద్యుత్ పథకం మరియు పింఛన్ కానుక. మరి ఆ పథకాలన్నీ ఈరోజు పేద ప్రజలకు చేరుతుందా అంటే అది పూర్తిగా ప్రశ్నార్థకం. ఈ పథకాలతో పాటు ఒకప్పుడు చూస్తే నాడు నేడు పథకం కింద ప్రభుత్వ పాఠశాలలు ఒకప్పుడు ఎలా ఉన్నాయిటివి, ఇప్పుడు నాడు నేడు కార్యక్రమం తర్వాత ప్రైవేటు పాఠశాలలతో ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు వచ్చాయి అని అంటే ఆ ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది కాదా? అదే గతంలో 2014 నుంచి 19 వరకు ఈ రాష్ట్రంలో 16,000 ప్రభుత్వ పాఠశాలని రద్దు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. మరి ఓ పక్క చూస్తే స్త్రీ సంక్షేమం, ఈరోజు ఈ రాష్ట్రంలో దిశ యాప్ ద్వారా అన్యాయం జరిగిన మహిళకి వెంటనే న్యాయం జరుగుతోంది అని అంటే మరి దిశ యాప్ పనిచేయలేదా? దిశ యాప్ ద్వారా కొన్ని వేల మంది మహిళలకు న్యాయం జరగలేదా? మరి ఆ దిశ యాప్ తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది కాదా? మరి అమ్మఒడి పథకంతో ఆ రోజు 15,000 రూపాయలు ప్రతి అమ్మకి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ దాంట్లో ఆ స్కూలు మరమ్మతుల కోసం 2,000 రూపాయలు వాళ్ళ స్కూలుకు ఖర్చు చేసినప్పుడు ఏదంటే అది మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మరి ఈరోజు మీరెందుకు 13,000 ప్రతి తల్లి అకౌంట్లో వేస్తున్నారు అనేది మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. అంటే అధికారంలో లేనప్పుడు ఒకలాగా, అధికారంలో వచ్చినప్పుడు ఒకలాగా. ఊసరవిల్లి కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర, పవన్ కళ్యాణ్ గారి దగ్గర, నారా లోకేష్ గారి దగ్గర పాఠాలు నేర్చుకోవాల్సిన పరిస్థితిని ఈరోజు మీరు కల్పిస్తున్నారు. మరి అమ్మఒడి కూడా పూర్తిగా ఇస్తున్నారు అని అంటే అది కూడా లేదు. 2019 నుంచి 24 వరకు మధ్యలో వచ్చిన అమ్మ ఒడి సంఖ్య కంటే 30 లక్షలు తక్కువగా ఈరోజు మీరు అమ్మ ఒడి పథకాన్ని చేరుస్తున్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మేము కులం చూడం, మతం చూడం, రాజకీయాలు చూడం, రాజకీయ పార్టీలు చూడం, ప్రాంతాలు చూడం, ఏ అర్హుడైన పేద ప్రజలకి గవర్నమెంట్ స్కీమ్స్ అందాలో వాళ్ళందరికీ అందే విధంగా చేయాలి అని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్న మొట్టమొదటి నియమం. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత స్వయంగా చంద్రబాబు నాయుడు గారే చెప్తున్నారు ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిన ఎవరికి కూడా ప్రభుత్వ పథకాలు అందకూడదు అని మాట్లాడిన ఘనత చంద్రబాబు నాయుడు గారు దక్కుతుంది. మరి టీటీడీలో శ్రీవాణి ట్రస్ట్ కింద చాలా నిధులు అడ్డదోలు పడ్డాయి, చాలా నిధులు వేస్ట్ చేసినారు అని మాట్లాడిన అప్పుడు మీరు అపోజిషన్లో ఉండేటప్పుడు మాట్లాడిన మీరు మాట్లాడిన మాటలు, మరి ఈరోజు అదే శ్రీవాణి పథకాన్ని ఇంకా మేము ఇచ్చిన టికెట్ల కంటే కూడా దాన్ని రెండింతలు పెంచి ఉదయం నుంచి సాయంకాలం కూడా శ్రీవాణి టికెట్లు ఇవ్వాలి అనే ఆలోచన కూడా ప్రస్తుతానికి టీటీడీ చేస్తుందనే మాకు ఒక సమాచారం ఉంది. మరి శ్రీవాణి ట్రస్ట్ మీద అన్ని అభియోగాలు అభాండాలు వేసిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మరి అదే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా టికెట్లు పెంచి దర్శనాలు ఎందుకు కల్పిస్తున్నారు అనేది ఈరోజు మీకు మీరే ఆత్మవిమర్శ చేసుకోవాల్సి వస్తుంది. గడిచిన ఏడాది కాలం అవుతున్నా కూడా సుగాలి ప్రీతి గురించి మాట్లాడని పవన్ కళ్యాణ్ గారు మరి ఆ రోజు అధికారంలో లేనప్పుడు సుగాలి ప్రీతి గారి అంశాన్ని మీరు ఎంత రాజకీయం చేశారు అంటే, ఒక ఆడపిల్ల అంశాన్ని మీరు రాజకీయానికి వాడుకున్నారు అని అంటే, మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరేమన్నా ఊడబెరికింది ఏమన్నా ఉందా అని అంటే అది మాత్రం సున్నా. మరి 2017లో జరిగిన సుగాలి ప్రీతి అంశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించడానికి ఒక ఆడపిల్ల అంశాన్ని రాజకీయం చేస్తున్నారు అని అంటే ఈ రాజకీయాలు అసలు ఎలా వెళ్తున్నాయి అనేది మాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. మరి ఆ రోజు ఏపీ క్రికెట్ అసోసియేషన్కి సంబంధించి క్రికెట్ టీంకి సంబంధించిన కెప్టెన్ హనుమ విహారీకి YSR Congress Party ఏదో అన్యాయం చేసిందనేసి ఆ రోజు ట్విట్టర్ ద్వారా నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు కదా. మరి ఏడాదిన్నర కాలంగా హనుమ విహారీ గారికి మీరేం న్యాయం చేశారు? ఈరోజు ఆయన రాష్ట్రాన్ని విడిచి వెళ్లాల్సిన పరిస్థితిని కల్పించింది మీరు కాదా? మరి మీరు న్యాయం చేసే అధికారంలో కూర్చొనుండి చేతులు కట్టుకొని మీరు చూస్తూ ఉండిపోయారా? మీకు దృష్టంతా మన సినిమా హరిహర వీరమల్లుకు కావచ్చు, ఓజీకి కావచ్చు, లేదా ఇతర మనకు కావాల్సిన సినిమాలకు టికెట్లు ఎలా పెంచుకోవాలి, లేదా సినిమా ఇండస్ట్రీలో మనం డబ్బులు ఎలా తన్నుకోవాలి, మనం ఇంకా ఎన్ని సినిమాలు తీయాలి, దానికి టికెట్లు ఎలా పెంచుకోవాలి అనే ఆలోచన తప్ప, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా ఒకే దృష్టిలో చూడాలి అనే అంశాన్ని మాట్లాడినప్పుడు, అసలు సినిమా పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళినప్పుడు అసలు సినిమా ఇండస్ట్రీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం అని మాట్లాడిన మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే ఏడాదిన్నర అవుతూ అన్న సినిమా పెద్దలు ముఖ్యమంత్రి గారిని ఎలా ఎందుకు ఇంకా కలవలేదు అని మాట్లాడడం చూస్తుంటే నిజంగానే ఊసరి వెళ్ళి కూడా మీ దగ్గరే పాఠాలు నేర్చుకోవాలి. మరి ప్రభుత్వ భూములు 99 పైసలకే మీ బినామీలకి, మీ గుత్తందారులకి, మీకు కావాల్సిన వ్యక్తులకి ఈరోజు మీరు కట్టబెడుతుంటే ఈ కూటమి నాయకులందరూ కూడా తమ బినామీలని డబ్బులు దన్నుకునేదానికి తప్ప ప్రజా సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రాభివృద్ధి కోసం మీరు అసలు ఏమన్నా ఆలోచిస్తున్నారా? ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి వారంటే, అధికారంలో ఉన్నప్పుడు మనం ఒకలాగా మాట్లాడాలి, అధికారంలో లేనప్పుడు మనం ఎలాగైనా మాట్లాడచ్చు, ఎలాగైనా ఇది చేయొచ్చు అనే ఒక కొత్త రాజకీయ నినాదానికి తెరలేపిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, YSR Congress Party అలా కాదు. మా ఎజెండా కేవలం పేద ప్రజలకు సంక్షేమం అందించడం, రాష్ట్రాన్ని అభివృద్ధికి తీసుకెళ్లడం, మరియు ఉద్యోగస్తులకి కొత్తగా ఎంప్లాయ్మెంట్ కలిగించడం, ఇలాంటి విషయాలు తప్ప మేము వేరేది ఆలోచించడం. ఫైనల్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే ప్రజలు, YSR Congress Party అంటే ప్రజలు, మా ఎజెండా ప్రజలు, మా రాజకీయం ప్రజలు. Thank you.